దేవుని నామానికి మహిమ కలుగును గాక. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందాం. దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న యెడల మీరు ఆత్మ స్వభావము గలవారే గాని శరీర స్వభావము గలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాదు. హల్లెలూయా. ఎవడైనా క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలో రోమా సంఘపు వారికి ఆత్మ కలిగిన వారు ఏ రీతిగా ఉంటారు, ఆత్మ లేని వారు ఏ రీతిగా ఉంటారు, శరీర స్వభావము కలిగిన వారు ఏ రీతిగా ఉంటారు, ఆత్మ స్వభావము కలిగిన వారు ఏ రీతిగా ఉంటారు, శరీర స్వభావము కలిగిన వారు దేనితో నింపబడి ఉంటారు, ఆత్మ స్వభావము కలిగిన వారు దేనితో నింపబడి ఉంటారు, ఆత్మ స్వభావము కలగన కలిగిన వారి యొక్క ఆలోచనలు, వారి క్రియలు ఏ రీతిగా ఉంటాయో మాట్లాడుతూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, రక్షింపబడిన ప్రతి బిడ్డకు కూడా, రక్షణ లేని ప్రతి బిడ్డకు కూడా చాలా వ్యత్యాసం ఉంది. క్రైస్తవులైన మనము రక్షింపబడిన వారము. మరి రక్షింపబడిన వారు జీవితములలో ఎవరు ఉంటారంటే దేవుని యొక్క ఆత్మ, అనగా పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటాడు. కాగా ఎవడైనను క్రీస్తు యేసునందున్నడలా వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తమును క్రొత్తవాయెను. నీ పాపపు జీవితము, పాత జీవితములో నీ స్వాభావికమైన స్వభావమును వదిలిపెట్టి నూతన సృష్టిగా మారిన నీ జీవితంలో క్రీస్తు స్వారూప్యము నీలో ఉంటుంది. అనగా క్రీస్తు యొక్క జీవితము ఏ రీతిగా ఉందో, క్రీస్తు యొక్క స్వభావము ఏ రీతిగా ఉందో అట్టి స్వభావమును కలిగిన వాడిగా నువ్వు ఉంటావు. ఎందుకనగా నీవు నీ పాత స్వభావాన్ని విడిచిపెట్టి యేసుతో కూడా నువ్వు మృతి పొందావు కాబట్టి నీ పాపపు జీవితాన్ని సిలువ వేసి మరణము ద్వారా తిరిగి జీవించి నూతన సృష్టిగా నువ్వు మార్చబడతావు. కాబట్టే నూతన సృష్టిగా మార్చబడిన నీలో పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడు. రక్షణ లేని వారికి దేవుని ఆత్మ లేదు. మనమందరము కూడా విశ్వాసము ద్వారా రక్షింపబడి ఉన్నాం. అందుకే ఆత్మ లేని వాడవైతే ఆయన వాడు కాడు అని వాక్యం సెలవిస్తుంది. నా ప్రియమైన వాళ్ళారా, మనము శరీర స్వభావము గలవారు కారు కాము. ఎందుకంటే మన శరీర స్వభావమును మనము నూతన పరచబడినప్పుడు, రక్షణ పొందినప్పుడు మన శరీర స్వభావము వదిలిపెట్టి పరిశుద్ధాత్మ దేవుని స్వభావము గలవారిగా మనం మారి ఉంటున్నాం. ఎవరి పరిశుద్ధాత్మ దేవుడు? ఈ పరిశుద్ధాత్ముడు త్రిత్వములో ఒక వ్యక్తి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు. యేసుక్రీస్తు ప్రభువు కూడా ఈ భూలోకంలో ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు అతనికి తోడై ఉండి నడిపించాడు. అనగా త్రిత్వములో ఒక వ్యక్తి అయిన పరిశుద్ధాత్మ దేవుడు చాలా ప్రాముఖ్యమైన వాడు. యేసుక్రీస్తు ప్రభు ఈ భూలోకంలో నుంచి ఆయన వెళ్ళిపోయేక ముందు ఆయన శిష్యులతో చెప్తాడు, మీరు ఒంటరిగా ఉండడం నాకు ఇష్టం లేదు కాబట్టి ఇదిగో ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మను మీ కొరకు నేను పంపుతానన్నాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీదకి దిగి వచ్చాడు. ఆ ఆత్మ యేసు యొక్క ఆత్మ, త్రిత్వములో ఒకడు. పెంతెకోస్తు పండుగ దినమున మేడ మీద గదిలో నూట ఇరవై మంది ప్రార్థన చేస్తున్నప్పుడు ఈ పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడు. ఆత్మచేత నింపబడ్డారు. నూట ఇరవై మంది కూడా బహుబలముగా దేవుడు వారిని వాడుకున్నాడు. అపోస్తులు సువార్తను ప్రకటించగలిగారు. ఆత్మను కలిగిన వారిగా ఎన్నో కార్యాలను వారు చేశారు. ఆత్మ కలిగిన వారిగా దేవుని కొరకు పరిగెత్తారు. ఆత్మ కలిగిన వారు సరైన మార్గంలో నడిపింపబడ్డారు. ఆత్మ పొందిన వారు దేవుని కార్యాలను చూడగలిగారు, చేయగలిగారు. నా ప్రియమైన వారులారా, ఈరోజు క్రీస్తును రక్షకుడిగా అంగీకరించుకున్న మనమందరము కూడా పరిశుద్ధాత్మ దేవుని పొందుకుంటాం. ఈ పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నప్పుడు ఆయన దేవుని యొక్క చిత్తమును, దేవుని యొక్క మార్గమును, దేవుని యొక్క ప్రణాళికలలో మనల్ని నడిపిస్తాడు. ఈ పరిశుద్ధాత్మ దేవుడు సర్వసత్యములోనికి మనల్ని నడిపించి మనల్ని బలపరిచే దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరి గురించి ఎక్కువగా మాట్లాడతాడంటే క్రీస్తుని గురించి మనతో ఎక్కువగా మాట్లాడతాడు. క్రీస్తుని గురించి మనకు నేర్పుతాడు. క్రీస్తు ప్రేమను, క్రీస్తు త్యాగమును ఆయన మనకు బోధిస్తాడు. ఈ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉన్నప్పుడు నీవు పాపము చేయలేవు. కానీ నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉండి క్రీస్తు స్వరూపంలోకి నిన్ను మారుస్తాడు. సత్యమును గూర్చియు, నీతిని గూర్చియు, యేసుక్రీస్తు ప్రభుని గూర్చియు నీకు నాకు బోధించేది పరిశుద్ధాత్మ దేవుడే. కానీ ఒకవేళ నువ్వు ఆత్మ లేని వాడవైతే, పరిశుద్ధాత్మను పొందుకోకుండా శారీరక స్వభావం, శరీరానికి సంబంధించిన స్వభావం కలిగిన వారిగా నీవు దేవునికి దూరంగా ఉన్నట్టయితే ఆత్మ లేని వాడు నావాడు కాడు. చాలా మందికి ఈరోజు అపోహలున్నాయి, ఆలోచనలున్నాయి. ఇంతకీ పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడా? పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు ఉన్నాయా అని ఆలోచన చేస్తున్న మీ అందరితో కూడా ఉదయకాలమున దేవుడు అంటున్నాడు, ఒకవేళ అటువంటి ఆలోచనలు కలిగి ఉంటే పక్కన పెట్టి బైబిల్ గ్రంథం ఏం చెప్తుంది, త్రిత్వము గురించి ఏం చెప్తుంది? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు త్రియేక దేవుడు ఏకమై ఉన్నారు. ఇప్పుడు మనమున్నది పరిశుద్ధాత్మ కాలం. ఆత్మచేత నడిపింపబడి ఎంతో మంది ఆత్మపూర్ణులై దేవుని కార్యాలు చేస్తూ ఉన్నారు కదా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు ఆత్మను పొందుకొని ఉన్నావా? ఆత్మ లేనివాడు నావాడు కాడు అని వాక్యంలో సెలవిస్తుంది కదా. నువ్వు ఆత్మను పొందుకున్నావా? ఆత్మను పొందుకుని ఉంటే నువ్వు క్రీస్తు స్వారూప్యంలోకి మార్చబడతావు. క్రీస్తు స్వభావం కలిగిన వారిగా నువ్వు ఉంటావు. ఒకవేళ నీవు శరీర స్వభావం కలిగిన వ్యక్తివైతే నీ యొక్క జీవితాన్ని, నీ యొక్క తలంపులను ఎవరు కంట్రోల్ చేస్తున్నారంటే పాపము నిన్ను కంట్రోల్ చేస్తుంది. కానీ నువ్వు ఆత్మపూర్ణులుగా ఉన్నప్పుడు నిన్ను ఎవరు కంట్రోల్ చేస్తారంటే పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను కంట్రోల్ చేస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన వార్లారా, పరిశుద్ధాత్మ నీలో ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీలో కార్యమును చేస్తూ ఉన్నాడు అని రుజువు ఏంటంటే ఆత్మచేత నింపబడిన అపోస్తులు భాషలతో మాట్లాడారు. వారి యొక్క ఆత్మలో దేవుని ఆత్మ ఏకమై వారు దేవుని ఘనపరిచారు. అన్య భాషలతో మాట్లాడుతూ దేవునిని ఘనపరిచారు. పరిశుద్ధాత్మ నీలో ఉన్నప్పుడు నీలో ఆనందం ఉంటుంది. పరిశుద్ధాత్మ నీలో ఉన్నప్పుడు నీలో ధైర్యం ఉంటుంది. పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉన్నప్పుడు సమాధానము కలిగి ఉంటాం. పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉన్నప్పుడు ప్రేమ కలిగి ఉంటాం. పరిశుద్ధాత్మ నీలో ఉన్నప్పుడు దీర్ఘశాంతము నువ్వు కలిగి ఉంటావు. అనగా ఆత్మ ఫలమును నువ్వు కలిగి ఉంటావు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీలో ఆత్మైన దేవుడు ఉన్నాడంటే యేసుక్రీస్తు యొక్క స్వభావం నీలో ఉంటుందని అర్థం. ఈరోజు అట్టి స్వభావం మనం కలిగి ఉన్నామా? క్రీస్తులాగా మనం ఉన్నామా? లేక శరీరానుసారమైన వారిగా మనం ఉంటున్నామా? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు మీలో ఉన్న యెడల మీ శరీరము పాప విషయమై మృతమైనది గాని మీ ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉన్నది. యేసు ప్రభు నీలో ఉన్నట్టయితే నీ ఆత్మ నీతి విషయములో జీవము కలిగినదిగా ఉంటుంది. ఈరోజు నీ జీవము కలిగి ఉన్నావా, లేక పాపము చేత చచ్చిన వారిగా మనం ఉంటున్నామా? ఆత్మ జీవింపజేస్తుంది. ఈరోజు ఆ ఆత్మను కలిగిన వారిగా మనం ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు కూడా ఆత్మపూర్ణుడై అరణ్యంలోకి కొన కొనిపోబడ్డాడు. యెషయా గ్రంథము అరవై ఒకటో అధ్యాయములో మనం చూస్తున్నట్టుగా దేవుని యొక్క ఆత్మ ఎవరి మీద ఉంది? యేసుక్రీస్తు ప్రభు మీద దేవుని ఆత్మ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. అరవై ఒకటవ అధ్యాయం యెషయా గ్రంథం. ప్రభువు యెహోవా ఆత్మ నా మీదికి వచ్చినది. ఎవరు? ఏ ఆత్మ? పరిశుద్ధాత్మ దేవుడు. ఎవరి మీదికి దిగి వచ్చాడు? యేసయ్య మీదికి దిగి వచ్చాడు. యేసయ్య ఎలా ఉన్నాడు? ఆ ఆత్మ ఈరోజు నీలో నాలో ఉందా లేదా ఒక్కసారి పరీక్ష చేసుకొని, ఆత్మ లేని వారిగా మనం ఉంటే నువ్వు నా వాడు కాదంటాడు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుని కలిగిన వారి కలిగిన వారిగా మనమందరం కూడా నూట ఇరవై మంది మేడ మీద గదిలో ఏ రీతిగా పరిశుద్ధాత్మ కొరకు ఎదురు చూసి వేచి ఉన్నారో, ఈరోజు ఆత్మ లేని వారిగా మీరున్నట్టయితే పరిశుద్ధాత్మ దేవుడు నాకు కావాలి, నువ్వు నాలో ఉండు, నువ్వు నాలో ఉండి కార్యమును చేయి. యేసయ్యా, నువ్వు మాట ఇచ్చావు, అనాథలుగా మిమ్మల్ని విడువను, ఇదిగో మీకు ఆదరణకర్తను పరిశుద్ధాత్మను పంపుతానన్నావు. ఆ రోజు పంపిన దేవా, ఈ రోజు కూడా పరిశుద్ధాత్మను నాకు అనుగ్రహించు ప్రభా. పరిశుద్ధాత్మను, క్రీస్తు ఆత్మను నేను పొందుకొని నైనా సత్యమును గురించి, నీతిని గురించి, క్రీస్తుని గురించి బయలుపరిచి ఆత్మ నాకు కావాలయ్యా. ఈ ఆత్మను నేను పొందుకొని క్రీస్తు స్వారూప్యంలోనికి నేను మారడానికి, క్రీస్తు బిడ్డగా నేను ఉండడానికి, సాక్షి బిడ్డగా నేను ఉండడానికి.
నాకు సహాయం చేయి ప్రభా అని అడిగేవారిగా మనం ఉందాం. స్టెఫెను ఆత్మను పొందుకున్నవాడు బహుబలముగా క్రీస్తు కొరకు నిలబడ్డాడు. పౌలు ఆత్మను పొందుకొని క్రీస్తు కొరకు నిలబడ్డాడు. పేతురు ఆత్మను పొందుకొని క్రీస్తు కొరకు గొప్ప కార్యాలు చేయగలిగారు. ఈరోజు నీవు నేను ఆ పరిశుద్ధాత్మ లేని వారిగా ఉన్నామేమో. పరిశుద్ధాత్మ దేవుడు సరైన మార్గములో సరియైన రీతిలో నడిపించి మనల్ని సరిచేసే దేవుడు. కాబట్టి క్రీస్తు ఆత్మ మనలో ఉండాలని ఆశపడదాం. మనలో ఒకవేళ దురాత్మ ఉందేమో, అపవిత్రాత్మ ఉందేమో, ఈరోజు ఆత్మను పారదోలి పరిశుద్ధాత్మ దేవుని మనం ఆహ్వానిద్దాం. పరిశుద్ధాత్మ దేవుడా, నా హృదయంలోనికి రా, నా జీవితాన్ని మార్చు, నా బ్రతుకును మార్చు ప్రభువా. నేను ఆత్మ లేని వానిగా ఉన్నాను యేసయ్యా, ఆత్మను నాకు అనుగ్రహించని అడిగితే ఖచ్చితంగా కొలత లేనంత ఆత్మను అనుగ్రహించే దేవుడు. నువ్వు అడిగితే కొలత లేనంత ఆత్మతో నిన్ను నింపేవాడు. నిన్ను ఆయన తన ఆత్మతో నింపి కార్యాలను చేసే దేవుడు. హల్లెలూయా. ఓ రాల్లా రబా లబా రషందరబా రోబా లబా యమన కబోరందరబో రబా హోరందర గిదరబ లబ రబ షందరబ. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవానికి స్తోత్రములు నాయన. క్రీస్తు ఆత్మ లేనివాడైతే నావాడు కాదంటున్నావు. ఏ ఆత్మను మేము కలిగి ఉన్నామో నాయనా, శరీరానుసారముగా శరీర స్వభావము కలిగిన వారిగా ఒకవేళ మేము ఉన్నట్టయితే మీ రక్తంతో మమ్మల్ని కడిగి ఆత్మానుసారముగా క్రీస్తు ఆత్మను కలిగిన వారిగా మేము బ్రతుకుటకు మాకు నేర్పించి ప్రభువా. మాలో మీరుండండి, మాతో మీరుండండి నైనా. సరైన రీతిలో సరైన మార్గంలో మమ్మల్ని నడిపించి బలపరచమని, కృపచూపమని నాయనా నీ ఆత్మలో మేము ఆనందించి ఆత్మపూర్ణులై నిన్ను ఘనపరిచే కృపను మాకు దయచేయమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.